ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మే నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే వ్యయంలో శని సంచారం. అయితే ఇది మూల త్రికోణ స్థానం కాబట్టి శని ఖచ్చితంగా చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక రాశిలోనే రాహువు, బుధుడు, కుజుడు సంచారం. అయితే బుధుడు 11వ తారీఖున వృషభంలోకి వెళ్తాడు. శుక్రుడు రవి శుక్రులు ద్వితీయంలో మేషరాశిలో ఉన్నారు. అయితే 20వ తారీఖు తర్వాత శుక్రుడేమో వృషభ రాశిలోకి వెళ్తాడు. రవేమో 15వ తారీఖు తర్వాత వృషభ రాశిలోకి వెళ్తారు. అప్పుడు రవి శుక్ర గురుల సంచారం ఎక్కడ జరుగుతుంది, బుధుడు ద్వితీయంలోకి వస్తాడు. అయితే మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా రవి కూడా 15వ తారీఖు వరకు కూడా మేషరాశి కూడా మూల త్రికోణ స్థానం. రవి అనుకూలంగా ఉండడం, మూల త్రికోణ స్థానంలో ఉండడం వలన ఇక్కడి నుంచి కూడా డైరెక్ట్గా అష్టమ స్థానాన్ని చూడడం వలన సడన్గా ఉద్యోగాలు రావడం, ఉద్యోగాల్లో మార్పులు జరగడం, ఉద్యోగాలకు సంబంధించి ఊహించని సంఘటనలు జరగడం అనేది ఉంటుంది. అలాగే రవి అధికారానికి కారకుడు కాబట్టి తప్పకుండా పొలిటికల్ ఈక్వేషన్స్ మారడం, మీకు అనుకూలంగా కొన్ని పరిస్థితులు మారడం, అసలు ఊహించని అనుకోని సంఘటనలు జరగడం, ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చే సంఘటనలు జరగడం అనేది మే నెలలో తప్పకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఏదైనా సరే ఎదగడానికి కోసం చేసే ప్రయత్నాలు, వ్యాపారం పెట్టడం, లేకపోతే విదేశాలకు వెళ్ళడం, డబ్బు సంపాదనకి ఏదైనా కొత్త కొత్త బిజినెస్లు పెట్టడం, ఇలాంటివన్నిటికి కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి సూర్యుడు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అష్టమ స్థానాన్ని రవి శుక్రులతో రవి చూడడం వలన ఎక్కువ శాతం ఏంటంటే ఏదైనా బల్క్ అమౌంట్ ఆఫ్ లోన్ కానీ, బల్క్ అమౌంట్ ఆఫ్ మనీ కానీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో పడుతున్న కష్టాలు, చిరాకులు, గొడవలకి ఎండకాటు పడే అవకాశం ఉంటుంది. కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవి తేలే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ లాసెస్ నుంచి కూడా చాలా వరకు బయటపడడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రవి మీకు తృతీయంలోకి వచ్చిన తర్వాత, వృషభ రాశిలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే రవి గురువుతో కలవడం, భాగ్యస్థానాన్ని చూస్తాడు. భాగ్యస్థానాన్ని చూడడం వలన రవి గురువుల కాంబినేషన్, గురువుతో ఏ గ్రహం కలిసినా సరే రవి గురువులు మిత్రులే కాబట్టి కొంతవరకు చిన్న చిన్న చిరాకులు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సాఫీగానే ఈ నెలంతా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఏ రంగంలో వారికి ఎలా ఉంటుంది అంటే ఎక్కువ శాతం ఇక్కడ శని భగవానుడు 12లో 1000 స్థానంలో ఉండి ఏలినాటి శని ఇస్తున్నప్పటికీ కూడా చాలా వరకు కుంభరాశి అనేది మూల త్రికోణ స్థానం అవడం శనికి కావడం వలన మూల త్రికోణ స్థానంలో శని యోగిస్తాడు కాబట్టి మీకు తప్పకుండా శని వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఏదైనా ఇబ్బందులు కలిగితే మీకు ఏదైనా దశ, అంతర్దశ, మనం ఎప్పుడు చెప్తాం, రాహులో రాహు కానీ, శుక్రుల్లో రాహు కానీ, గురువులో శని కానీ, శుక్రుల్లో శని కానీ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి దశలు అంతర్దశలు జరిగితే మాత్రం మీరు వాటికి సంబంధించి రెమెడీలు చేసుకునేదాకా ఈ నెల ఫలితాలు, సంవత్సరం ఫలితాలు మీకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశలు కాకుండా మిగతా బుధుడు, చంద్రుడు, రవి, కుజుడు ఇలాంటి నార్మల్ గ్రహాల దశలు అంతర్దశలు జరిగితే మాత్రం తప్పకుండా మీన రాశి వారికి శని ఎఫెక్ట్ అనేది ఉండదు. శని ఉన్న స్థానానికి సంబంధించి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే కష్టమని ఫీల్ అవుతున్నారో, ఏదైతే మన వల్ల కాదు అనుకుంటున్నారో అవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆశ్చర్యకరంగా కొన్ని సంఘటనలు మంచి ఫలితాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. దేనికి భయపడొద్దు, మీరు అనుకున్నది అనుకున్నట్లుగా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఏమైనా హాస్పిటల్కి సంబంధించి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా కొంచెం తెలివిగా ఆలోచించి కొంచెం డబ్బులు తక్కువ లేకపోతే మంచి హాస్పిటల్కి వెళ్తే తొందరగా వాటికి సంబంధించి క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు సీక్రెట్గా ఉంచిన కొన్ని విషయాలు తర్వాత రోజుల్లో మీకు మేలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గురువు తృతీయంలో ఉన్నాడు. గురువు తృతీయంలో ఉండి సప్తమ స్థానాన్ని అలాగే భాగ్యస్థానాన్ని లాభస్థానాన్ని చూస్తున్నాడు. వివాహాది శుభకార్యాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే ఒకళ్ళ కింద పనిచేస్తూ ఉంటారో, అంటే ఏంటంటే ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా అప్రిసియేషన్ అనేది దక్కే అవకాశం ఉంటుంది.
మీకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిగే అవకాశం ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్స్ సంబంధించి కూడా రిలేషన్స్ చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. లాటరీస్, షేర్స్ ఇలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకు కూడా లాభాలే వచ్చే అవకాశం ఉంది. భాగ్యస్థానం మీద శని దృష్టి, గురువు దృష్టి ఉంది కాబట్టి కొంచెం సేపు బాగున్నట్టు లైఫ్ ఉంటుంది, కొంచెం సేపు చిరాకులు ఉంటాయి. అలా ఆల్టర్నేటివ్గా కష్ట సుఖాలు ఉగాది పచ్చడిలాగా వచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. వాటి గురించి పట్టించుకోకుండా మీరు పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. లాభస్థానం మీద కూడా గురువు దృష్టి ఉండడం వలన చివరి వరకు ఏ విషయంలో అయినా గట్టిగా పోరాడండి. తప్పకుండా చివరి నిమిషంలో మీ వైపుకే ఆ ముళ్ళు అనేది తిరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరే ఏ విషయంలో అయినా గెలుస్తారు. కానీ ఏంటంటే కొంచెం కష్టం ఉంటుంది, కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయినప్పటికీ కూడా చివరికి మీదే గెలిపోతుంది అనమాట. ఇక రాశిలో ఉన్న రాహు బుధుడు కుజుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. రాహుతో బుధుడు కలిస్తే ఏమవుతుందంటే కొంచెం మనసుకి బాధ కలిగే సంఘటనలు ఎక్కువగా మనకు జరుగుతూ ఉంటాయి. ఏదైనా సరే మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ బాధపడితే అది ఎక్కువ బాధనిస్తుంది. వదిలేస్తే వదిలేదు, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు. కొంతమంది ఈజీగా వదిలేస్తారు, ఒక 30% PEOPELE. ఒక 70% PEOPELE మాత్రం మనం ఏదన్నా మంచి చేసినా లేకపోతే వాళ్ళ కోసం ఎంతో కష్టపడినా సరే ఏదో ఒకటి వాళ్ళు అన్నారని తెలియదు కానీ చాలా బాధ వచ్చేస్తుంది అనమాట. నేను వాడికి ఇంత చేసి పెట్టాను, ఇలా చేసి పెట్టాను, అయినప్పటికీ కూడా నన్ను మాటలు అన్నాడు. అది ఆడి ప్రాబ్లం, ఆడేదో నోరు సరిగ్గా లేక వాగితే దాన్ని మీరు మైండ్లో పెట్టుకుని బాధపడడం ఎందుకు? కాబట్టి ఎవడో వాగాడని, ఎవడో తిట్టాడని, ఎవడో ఏదో అన్నాడని, ముఖ్యంగా ఆడవాళ్ళలో ఇది ఎక్కువ ఉంటుంది. రాహుతో బుధుడు కలిసి ఉన్నప్పుడు కొంచెం ఇది ఎక్కువ ఉంటుంది. ఇంట్లో అన్నం వండకుండా పరిస్థితులను చికాకు చేసుకోవడం, లేకపోతే భార్యాభర్తల మధ్య అనవసర గొడవలు జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా టెన్షన్ అనేది ఎక్కువ పడే అవకాశం ఉంది. రాహు కుజుడు కలవడం వలన టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. అవుతుందా లేదా, మా పిల్లలకి ఎంసెట్ ర్యాంక్ వస్తుందా లేదా, లేకపోతే మా పిల్లలకి అనుకున్న కాలేజ్ వస్తుందా లేదా, ప్రతి దానికి కూడా టెన్షన్ అనమాట. ఉద్యోగంలో ఎలా ఉంటుందో ఏంటో, ఈరోజు ఎలా ఉంటుందో, రేపు ఎలా ఉంటుందో, ఇలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మెరుగైన ఫలితాలే వస్తాయి, మేలైన ఫలితాలే వస్తాయి. మీరు పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. చాలా వరకు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ గ్రహాలన్నీ కూడా లైన్గా ఉన్నప్పుడు ప్రతి గ్రహానికి కూడా అర్ధకోణ దృష్టి ఉంటుంది. అర్ధకోణ దృష్టితో ఒక గ్రహానికి ఒక గ్రహానికి ఇంట్రాక్షన్ ఉంటుంది. ఇన్ని గ్రహాలు లైన్గా కలిసి ఉన్నప్పుడు, అంత ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు తప్పకుండా 80% మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. 20% మాత్రమే చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఏంటంటే కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాం చూడండి. ఎక్కువ శాతం భాగ్యస్థానం మీద గురుశనుల దృష్టి ఉంది. ద్వితీయంలో రవి శుక్రులు ఉన్నారు.
దీనివల్ల ఏంటంటే కొంచెం యుక్త వయసులో ఉన్నవాళ్ళు రవి శుక్రుడు అనగానే మేలు ఫిమేల్ ప్లానెట్స్ కాబట్టి వివాహేతర సంబంధాలు లేకపోతే ప్రేమలు వీటిల్లో ఎక్కువగా మునుగు తేలడం, చదువు మీద లేకపోతే మనం ఏదైనా కోచింగ్కి వెళ్ళినా అక్కడ శ్రద్ధ తగ్గడం, ఈ వ్యామోహాలకు లోనవడం ఇది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ తగ్గాలంటే కొంచెం కుజుడు ఎనర్జెటిక్గా ఉండాలి. కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్త్యాస్తం తమ మంగళం ప్రణమామ్యహం అనే కుజగ్రహ ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు కానీ 500 సార్లు కానీ చదువుతూ ఉంటే చాలా వరకు టెన్షన్లు తగ్గుతాయి, అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవుతాయి.